అండి, welcome back to Triple H kitchen. నేను మీ షెఫ్ హరి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే Ravva Halwa. ఈ Halwa మనం తినడానికి కానీ దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టడానికి కానీ చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా బాగా సెట్ అవుతుంది. ఈ రెసిపీ ఈ కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఒక కప్పు ఈ టైపులో లావుగా ఉండే రవ్వ తీసుకుని ఈ విధంగా రవ్వ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. నాకైతే 6 నిమిషాలు పట్టిందండి. మీరు స్లోగానే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా 6 నిమిషాల వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ షేర్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వెంటనే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. 3 కప్పులు వాటర్ వేసుకుని 1.5 కప్ వరకు పంచదార వేసుకోండి. కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళు ఒక పావు కప్పు తగ్గించుకోండి. తర్వాత ఈ విధంగా బాగా కలుపుకొని మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసుకోండి. లేదనుకుంటే కనుక ఫుడ్ కలర్ ఉంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. లైక్ మట్టుకు మర్చిపోకండి ప్లీజ్. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాయిల్ చేయండి. జస్ట్ బాయిల్ చేసిన తర్వాత మంట ఆపేసుకొని షుగర్ సిరప్ పక్కన పెట్టుకోండి. తర్వాత గిన్నె పెట్టుకుని గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి అయితే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి ఆవు నెయ్యి వేసుకుని ముందుగా డ్రై ఫ్రూట్స్ జీడిపప్పుని ఓ 50 గ్రాములు తీసుకోండి. 50 గ్రాములు అంటే కదండి, కొంచెం జీడిపప్పులు ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే పిస్తా కూడా యాడ్ చేశాను లైట్గా. పిస్తా కూడా వేసుకుంటే మీ ఇష్టం, లేదనుకుంటే స్కిప్ చేసేవచ్చు. తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేశాను నేను. కిస్మిస్ అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కిస్మిస్ పొంగనిచ్చి తీసేసుకుని పక్కన పెట్టుకోండి డ్రై ఫ్రూట్స్ మొత్తం. మీరు డ్రై ఫ్రూట్స్ మీ ఓపిక, మీ ఇష్టం, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వని యాడ్ చేసి నెయ్యి మొత్తం కలిసే వరకు కూడా ఈ విధంగా కలిపేయండి. బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి లో ఫ్లేమ్లో, మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు స్లోగా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత మన షుగర్ సిరప్ వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. షుగర్ సిరప్ ఒకసారి వేసేయకుండా ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోండి. ఇలాచీ పౌడర్ 1 టీ స్పూను వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని స్లోగా 2 నుంచి 3 నిమిషాల వరకు దగ్గర పడేటట్టు స్లోగా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ ఉడికించుకోండి. లాస్ట్ కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోండి పైన. గీ ఈ టైంలో వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మంట ఆఫ్ చేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ Halwa ప్రసాదంలోకైనా అండ్ చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా స్మూత్గా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే అంత ఇదిగా ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you so much. Thanks for watching.